విఘనో మణిమధ్యమా
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణో చతుర్భుజ
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధవృతివర్తయే.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
బ్రహ్మ తస్మై శ్రీ గురువే గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం
నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
ఓం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసుః పరేణ నాకన్నిహితం గుహాయాన్ విభ్రాజతే యద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాः తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరివృచ్యంతే సర్వే. దహనం మిమాత్మన్ పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్యసగ్గస్థౌ తత్రాపి దహనం గగనం విశాఖస్తస్మిన్ జలం తస్తదువాసితవ్యో యో వేదాదోస్వర ప్రోక్తో
యో వేదాదోస్వరః ప్రోక్తో వేదాంతే యః ప్రతిష్ఠితః
తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
వైఖానసాయాచ్యుతయద్గోశ్రయాయ
తమోగ్రనిష్ఠాయ చ బ్రహ్మదర్శినే నమః.
అభవాయ మనో భవాయ తే జలయాదోదర సంభవాయ చ.
జగదాం ప్రభవాయ సాక్షిణే గురువర్యాయ నమో నమః.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. చెప్పండి. మయా ముహూర్తః శుభ ముహూర్తః అస్తు సుముహూర్త.
మయా సుముహూర్తః శుభ ముహూర్తః అస్తు.
దంపతులు ఇద్దరు కూడా
తదేవ లగ్నాశలనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
నమస్కారం చేసుకోండి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియుగం స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రయుగమస్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువాణి ధర్మధర్మమా.
ధ్రువాణి ధర్మనిర్మమా
యత్ర సకల కళ్యాణ భాజనో యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
పురుషస్తమయం నిత్యం నయామి శరణో హరో.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
ఏషా హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః.
ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆవలామహత్తానందాదారో సర్వసంపద
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లోకాభిరామో శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
యస్యద్వరదవక్త్రాద్యా వారిషద్యా పరుచ్యతో
విఘ్నో నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
విఘ్నో నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
మౌనపార్థాత్మికం కర్మ నిఖిలం येन
తస్మై
తస్మై సమస్త
సూత్రితో
సమస్త
వేదాంత
విఖనసే నమః. సూత్రాణామన్యకృత్తానాం నేత్రం యచ్చస్తరే కృతం.
సూత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచకం.
నారాయణ పితాయస్య మాతా జాపి హరిప్రియా.
భృగ్వాదిమునయः శిష్యా తస్మై శ్రీ విఖనసే నమః.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమతే విఖనసే నమః.
భృగుమరీచత్రికస్య వేభ్యో నమః.
ఓం నమః సదసే నమః సదసస్పదయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే.
నమో దేవే నమః పృథివ్యే.
సప్రదశభాం మే గోపాయ.
ఏకసభ్యాः సభాసదः సదనమాయరుమాసదా.
తామింద్రియావతః కురు. సర్వేభ్యః శ్రీమద్భాగవతజనేభ్యో నమః.
సర్వేభ్యః శ్రీ మహాభాగవతేభ్యో నమః.
అందరూ కూడా భగవాన్ అనుమన్యత అవక్రామంత భూతాని
తత్ భగవాన్ అనుమన్యతాం
మా మీ దగ్గర నీళ్లు తీసుకుని ప్రోక్షణ చేసుకోండి.
పిశాచా ప్రేతగుష్యకాः
ఏకాత్ర నివసంతే దేవతా భువసంతతము.
యత్ర వసంసేతే దేవతా భువి సంతతం.
ఆ గ్లాసులో తమలపాకులో నీళ్లు తీసుకొని ఆ వినాయకుడి మీద మీ మీద ప్రోక్షణ చేసుకోండి అమ్మా. అక్కడ పూజా ద్రవ్యాల మీద
అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భువి సంస్థితాః.
ఏ భూతా విఘ్నకర్తారస్తే గచ్చన్వాగ్నయా హరేః.
స్తే గచ్చన్త్వాగ్నియా హరేః.
దంపతుల మీద కూడా తమలపాకుతో నీళ్ళు ప్రోక్షణ చేసుకోండి.
మీ మీద అక్కడ ఉన్న పూజా ద్రవ్యాల మీద
మీ మీద,
ద్రవ్యాల
వినాయకుడి మీద
భార్య మీద, భార్య మీద
మీద కూడా ప్రోక్షణ చేయండి.
నమస్కారం చేసుకోండి. ఉత్తిష్ట
ఆసనం
అందరూ కూడా
ప్రోక్షణ అంటే
అందరూ కూడా
స్వామి చేసినట్టు చేయండి.
చుక్కల నీళ్ళు చల్లటమే అంతే అమ్మ.
వేదిక మీద ఎట్లా చేస్తే అందరూ కూడా అట్లా చేయండి అమ్మా. ఆసన మంత్రస్య
ఆసనం
పృథివ్యాః మేరా పరిష్ట రుచిః సుతలం ఛందః శ్రీకూర్మో దేవత ఆసనే వినియోగః.
ఆసనే వినియోగ.
అందరూ కూడా తూర్పు దిక్కుకు నమస్కారం చేయండి. అమ్మనందాసనాయ నమః.
యం యోగాసనాయ నమః.
దక్షిణం వైపు, మళ్ళీ దక్షిణం వైపుకు నమస్కారం చేయండి.
విమలాసనాయ నమః.
పడమర వైపుకు నమస్కారం చేయండి.
రం కూర్మాసనాయ నమః.
రమకూర్మాసనాయ నమః.
మళ్ళీ ఉత్తర భాగం వైపు నమస్కారం చేయండి. ఇది భూషుద్ధిం కృత్వా
ఆచమ్య
ఆచమ్య
హస్తం ప్రక్షాళ్య. మీ దగ్గర ఆచమన పాత్రలు ఉన్నాయి.
చేతులు శుద్ధి చేసుకోండి.
ముందుగా మగవాళ్ళు ఎడమ చేత్తో తమలపాకు ఉంటే తమలపాకు, లేకపోతే ఉద్ధరణ అంటే ఉద్ధరణ తీసుకొని కుడి చేతిలో నీళ్లు పోసుకొని ముందర చేయి కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మూడు సార్లుగా నీళ్లు తీసుకొని తాగండి. ఓం ఋగ్వేద ప్రేణాతో
యజుర్వేద ప్రేణాతో
యజుర్వేద ప్రీణాదో
సామవేద ప్రేణాతో.
అథర్వవేద ప్రీణాదో
అథర్వవేద ప్రీణాతో
మూడు సార్లుగా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి చేయి కడుక్కోండి. ఇప్పుడు కుడి చేత్తో తమలపాకుతో నీళ్లు తీసుకొని మీ ధర్మపత్నికి ఇవ్వండి. ఆడవాళ్ళు కూడా ముందర చేయి కడుక్కోండి. ఋగ్వేద ప్రేణాతో
యజుర్వేద ప్రీణాదో
సామవేద ప్రేణాతో.
అథర్వవేద ప్రీణాదో
మూడు సార్లు తీసుకున్న తర్వాత మీరు కూడా చేయి కడుక్కోండి. ఇతిహాస వేద ప్రేణాతో
చంద్రమా ప్రీణాదో
మహేశ్వర ప్రేణాతో సోమ ప్రేణాతో దిశ ప్రేణంతో వాయు ప్రేణాతో ఇంద్ర ప్రేణాతో విష్ణు ప్రేణాతో
ఆదిత్య ప్రీణాదో దిశ ప్రీణాదో దిశ ప్రేణందో వాయు ప్రేణాదో ప్రేణాదో అగ్నిః ప్రేణాదో.
అగ్నిః ప్రేణాతో
హరి
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పీటల మీద కూర్చున్న దంపతులందరూ కూడా ఇద్దరు అక్షతలు తీసుకోండి. వాసన చూసి మీ ధర్మపత్నికి ఎడమ చేతి వైపుగా వేయండి. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమి భారకాః.
ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
అందరూ కూడా ప్రాణాయామం చేయండి. ఓం భూ
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఓం శుభః ఓం జనః ఓం సత్యం ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
అందరూ కూడా ఎడం చేతిలో కుడి చెయ్యి బోలించుకొని కుడి తొడ మీద పెట్టుకోవాలి. ఎడం చేతిలో కుడి చెయ్యి, ఎడం చేతిలో కుడి చెయ్యి, కుడి తొ
గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోరాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్వేతవరాహ కల్పే
ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే
వైవస్వతమన్వంతరే ప్రథమపాదే
కలియుగే జంబూద్వీపే
ప్రథమపాదే భరతవర్షే
భరతవర్షే మేరోః
భరతఖండే
మేరోర్దక్షిణ దిగ్భాగే
దక్షిణదిగ్భాగే
శ్రీవేంకటాచలస్యోత్తర దిగ్భాగే
శ్రీ అహోబిలకరుణాచలస్య పూర్వదిగ్భాగే
శ్రీయోహోబిలగరుడాచలస్య పూర్వదిగ్భాగే
శ్రీరంగాశుత్తర ప్రదేశే
కృష్ణా కావేర్యోర్మధ్య ప్రదేశే
కృష్ణాకావేర్యోర్మధ్యదేశే
భగవదాలయే
భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ అస్మిన్
భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ
కళ్యాణమంటపే
వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన
చాంద్రమాణేన
ప్రభవాదిషష్ఠి సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే
ఉత్తరాయణే
వసంత ఋతౌ
వసంత ఋతౌ శుక్లపక్షే
వైశాఖమాసే త్రయోదశ్యాం భౌమవాసరయుక్తాయ
శుక్లపక్షే స్వాతి నక్షత్రయుక్తాయ
నక్షత్రయుక్తాయాం
శుభనక్షత్ర శుభకరణ
శుభయోగ శుభముహూర్త
శుభముహూర్త.
ఏవం గుణ విశిష్టాయ భగవదాజ్ఞయా భగవదాజ్ఞయా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పురాణపురుషోత్తమస్య పంచమ్యోహ వైభవ రామకృష్ణావతార అనేక అర్చాస్వరూపస్య త్రేతాయుగనివాసినః శ్రీ సీతారామచంద్రస్వామినః కలౌ వెంకటనాయకః శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః.
విశేషణ అస్యాం శుభతిథౌ భగవత్కైంకర్యరూపం భగవత్ప్రీత్యర్థం.